ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా ముందర కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి అడవి మామిడి మరియు కొండ మామిడి అంటారు. సో ఇప్పుడైతే దీని ఫలాలు అయితే లేవు, ఎందుకంటే అడవిలో వచ్చేసి కొండ ముచ్చులు, వివిధ పక్షులు ఇవన్నీ ఉంటాయి కదా, సో వీటిని తింటూ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్, ఆల్మోస్ట్ వచ్చేసి గుట్ట కానుకున్న విధంగా ఉందన్నమాట చూడండి. సో మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, అక్కడ కనిపిస్తుంది చూడారా ఒకసారి చూపి, అది వచ్చేసి నేరేడు పళ్ళ చెట్టు అనమాట ఫ్రెండ్స్. అది ఎప్పటి నుంచో ఉంటుంది. సో దానికైతే నేరేడు పండ్లు అయితే కాసాయి అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ అయిపోయిందేమంటే మనకు నేరేడు పండ్లు అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. వాటిని అయితే తినేద్దాం మనం. చెప్తా చెప్తా ఫ్రెండ్స్, ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి చూడండి ఒకసారి మీరు, ఇంత పెద్ద పెద్ద ఆకులు లాగా ఉంది కదా, వీటిని వచ్చేసి మార్పుడు ఆకులు అంటారు ఫ్రెండ్స్. సో పూర్వం మన పూర్వీకులు వీటి ద్వారానే చిన్న చిన్న ఇస్తరాకులు, అంటే పేపర్ ప్లేట్స్ రాకముందు ఇస్తరాకులు తయారు చేసి వీటి ద్వారా భోజనం చేసేవాళ్ళు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి దీని వచ్చేసి మార్పుడాకు అంటారు. సో దీనికి వచ్చేసి మార్పుడుకాయలు అనేవి కాసాయి. అయితే ఈ మార్పుడుకాయలు అనేవి మా ఆదివాసులు ఇష్టంగా తీ అంటారు కదా, ఏమని దాని విత్తనాలు తీసుకొని వేయించుకొని మరియు దంచుకొని కూడా తింటారు. ఓకే.